వీళ్ళకి అసలు కడుపే లేదు అనేది అంటూ ఉంటుంది. లేదు లేదు పెద్దమ్మ, నేను వీళ్ళిద్దరిని హనీమూన్కి పంపించాను. వీళ్ళు ప్రేమగా ఉన్నారని తమ్ముడు కూడా నాకు చెప్పాడు. ఇంకా వీళ్ళు ఇంట్లో కూడా ముద్దు ముచ్చట్లు బాగానే జరుగుతున్నాయి. మేము చూస్తుండగానే బాగానే ఉంటున్నారు అనేది అంటూ ఉంటాడు. ఆ మాటలకి లేదు వీళ్ళిద్దరు అసలు కలవడమే లేదు, వీళ్ళిద్దరు మీ దగ్గర నటించారు అనేది చెప్తూ ఉంటుంది. ఆ మాటలు వినగానే సత్య భయపడుతూ అలా చూస్తూ ఉంటుంది. వీళ్ళిద్దరూ అసలు కాపురమే చేయడం లేదు అనేది అంటూ ఉంటుంది. ఆ మాటలకి క్రిష్ అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. వీళ్ళు అసలు మేము నిన్ను బాగానే మోసం చేశారు అనేది అంటూ ఉంటాడు. వీళ్ళిద్దరూ అస్సలు కలవడం లేదు, వీళ్ళిద్దరి మధ్యన ఇప్పటికొచ్చి భార్యాభర్తల సంబంధమే లేదు అని గట్టిగా చెప్తూ ఉంటుంది. అలా చెప్పగానే ఒకసారిగా సత్య అయితే షాక్ అవుతూ అలా చూస్తూ ఉంటుంది. ఇక క్రిష్ కూడా ఏంటి మా పెదనాన్నమ్మకి ఇవన్నీ తెలుసా అని అయితే షాక్ అవుతూ ఉంటాడు. నేను నిత్యం దైవ అమ్మవారి ధ్యానంలో ఉండేదాన్ని. అలాంటిది దేవుడికి అపచారం జరిగిన ఇంట్లో నేను ఒక్క క్షణం కూడా ఉండను. వీళ్ళు చేయడం వల్ల ఎంత అపచారం దేవుడికి జరిగింది. నేను ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండకుండా వెళ్ళిపోతాను అని చెప్పి వాళ్ళ పెదనాన్నమ్మ అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి సత్య వాళ్ళైతే షాక్ అవుతూ ఉంటారు. క్రిష్ కూడా ఏం మాట్లాడకుండా అలా తల వంచుకొని అయితే చూస్తూ ఉంటాడు. ఇదంతా ఎందుకు అబద్ధమాడి నన్ను మెప్పించారని చెప్పి మహాదేవయ్య అయితే క్రిష్ని గట్టిగా అడుగుతూ ఉంటాడు. ఏ సమాధానం చెప్పకపోవడంతో క్రిష్ని కొడుతూ ఉంటాడు. అది చూసి సత్య అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. భయపడుతూ ఉంటుంది మహాదేవయ్య చేసిన పనికైతే.